నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సెంట్రల్ జైలులో వివిధ నేరాలు చేసి చాలా మంది ఖైదీలకు జైలు శిక్ష పడడంతో అయితే జైలులో అయితే వాళ్ళు శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. అలాగే వారిని దృష్టిలో ఉంచుకొని కువైట్ ప్రభుత్వం ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే ప్రారంభించనుంది. వివరాల్లోకి వెళితే కువైట్ సెంట్రల్ జైలులోని ఖైదీలు వారి కుటుంబాలతో కలిసి ఉండేందుకు ప్రైవేటు గదులను నిర్మిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కువైట్ లోని సెంట్రల్ జైలులో జైలు శిక్ష అనుభవిస్తూ ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో తమ యొక్క కుటుంబాలతో గడపటానికి ఫ్యామిలీ హౌసింగ్ ప్రాజెక్టును అమలు చేయడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ జైలు విభాగం తాత్కాలిక assistant under secretary brigadier general Fahad Al Ubaid గారు తెలిపారు. National Office for Human Rights మరియు బిల్డింగ్ సొసైటీ సహకారంతో ఈ ప్రాజెక్టు సెంట్రల్ జైలులో అమలు చేయబడుతుందని చెప్పి, ఈ ప్రాజెక్టు చాలా కాలం పాటు ఖైదీలు వారి యొక్క కుటుంబాలతో ప్రైవేటు క్షణాలను గడపటానికి అనుమతిస్తూ ఉంది. జైలు సముదాయంలోని నెట్వర్క్ కనెక్షన్లు ఇప్పటికీ అనేక భద్రతా సంస్థలచే అధ్యయనంలో ఉన్నాయని చెప్పి, ఆరోగ్య శాఖ అనుమతి పొందిన తర్వాత దీన్ని అమలు చేస్తామని కూడా ఆయన తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లోని సెంట్రల్ జైలులో మనం చూసుకుంటే జీవిత ఖైదు పడిన వారు, పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు జైలు శిక్ష పడిన వారు శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క కుటుంబాలతో ప్రైవేటుగా గడిపేందుకు ఫ్యామిలీ హౌస్ ప్రాజెక్టును చేపడుతూ ఉన్నట్లయితే ఆయన వెల్లడించారు. ఇది ఖైదీల యొక్క మానసిక పరిస్థితిని మెరుగుపరుస్తూ ఉందని చెప్పి, ఖైదీలు ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్ నుంచి బయటపడి మానసికంగా వాళ్ళు బలంగా తయారవుతారని చెప్పేసి ఆయన వెల్లడిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క ప్రాజెక్టు కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ నుంచి అనుమతి వచ్చిన తర్వాత మేము అమలు చేస్తామని ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.